నేను పెట్టే కష్టాలను ఇష్టంగా భరించు. నీకు కావాల్సింది నేనిస్తాను. ఇంకా ఎంతలా బాధలు పెడతావు శివయ్యా? ఇప్పటికే అలసిపోయాను, ఇంకా నేను భరించలేను అని అంటావా? ఎప్పుడైతే నీకు బ్రతుకు విలువ, జీవితం విలువ, కన్నీళ్ల విలువ, కష్టం విలువ, సంతోషం విలువ, బాధ్యత విలువ, బంధం విలువ తెలిసి వస్తాయో అప్పుడు నువ్వు అడిగింది నీకిస్తాను. నేను నీకిచ్చిన దాన్ని జాగ్రత్తగా చూసుకుంటావో లేదో నాకు తెలియాలి కదా. అందుకే ఇన్ని పరీక్షలు పెడతాను. నా ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని మీకు తెలుసు కదా. మరింకెందుకు ఈ అలకా దిగులు? నీ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్దుతాను. ఎప్పుడైతే నువ్వు అంతా నా తండ్రి శివయ్య చూసుకుంటాడు అని నా పైన నమ్మకం పెట్టుకుంటావో అప్పుడు నీ జీవితం మలుపు తిరగడం నువ్వే గమనిస్తావు. చివరిగా ఒక్క మాట, నేనున్నాను, అన్నీ మర్చిపో, సంతోషంగా ముందడుగు.